కవరేజ్ కోసం వెళ్ళిన మమ్మల్ని అక్కడ ఎంత నీచంగా అంటే మేమేదో తప్పు చేసినట్టుగా కాలర్లు పట్టుకొని, గల్లాలు పట్టుకొని, పాయింట్లు పట్టుకొని కొట్టి మమ్మల్ని ఆసుపత్రి పాలు చేసిన పరిస్థితి. అంతటితోనే ఆగిందా అంటే కెమెరాలను గుంజుకునే ప్రయత్నం, అంతటితోనే ఆగిందా అంటే అక్కడ ఉన్న యువతతోనే, అంటే నిరుద్యోగ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడిస్తే మా మీద అక్రమ కేసులు పెట్టే ప్రయత్నం జరుగుతుంది. నేనేమంటున్నానంటే రాష్ట్ర డీజీపీ గారి చేత నిన్న సిఐ గారు మీకు పని పాట ఏం లేకుండా ఇక్కడికి వచ్చిరని మమ్మల్ని అవమానపరిచిల్లు, ఆ విషయంలో క్షమాపణ చెప్పాలి. అట్లనే ఇంకొక డిమాండ్ ఏంటంటే అక్రమ కేసులు బనాయించిల్లు, వాటికి సంబంధించి తేల్చాలి. కొంతమంది మిస్ అయినట్టుగా సమాచారం అందుతుంది, వాళ్ళ గురించి సమాచారం కావాలి. నిన్న శ్రీచరణ్, జీ న్యూస్కు సంబంధించిన శ్రీచరణ్ ఇంకా ఆసుపత్రి పాలే ఉన్నారు. ఆయన ఆరోగ్యం మీద మాకు ఆందోళన కలిగిస్తుంది. జర్నలిస్టుల మీదనే పోలీసులు దాడులు చేస్తే ఎట్లా అనేదే నా ప్రశ్న. దానికోసమే నేను దీక్ష చేపట్టిన. ఇప్పుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు చాలామంది పోలీసులు బూట్లు వేసుకొని కూడా, ఈ స్టూడియోను మేము దేవాలయం లెక్క భావిస్తాం, బూట్లు వేసుకొని వచ్చి ఇక్కడ మమ్మల్ని దీక్ష భగ్నం చేయడానికి చాలా ప్రయత్నం చేశారు. నేను ఒకటే మాట, నాది చాలా సాధారణమైన డిమాండ్, జర్నలిస్టులకు రక్షణ ఉండాలి. జర్నలిస్టులకే రక్షణ లేకపోతే రేపు భవిష్యత్తులో సామాన్యుడికి రక్షణ ఏది అనేది నా డిమాండ్. ఇప్పటి నుండి చాలా పార్టీలు అంటే బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా చాలామంది మద్దతు తెలిపిలు, నిజమైన కాంగ్రెస్ వాదులు, తెలంగాణ ఉద్యమకారులు, భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మాజీ కార్పొరేషన్ చైర్మన్లు, ఉద్యమకారులు అందరూ కూడా చెప్పారు. మాజీ మేయర్ గారు ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాం. మేడం, నిన్న మేము ఏం లేదు, కేవలం అక్కడ నిరుద్యోగ అభ్యర్థులకు సంబంధించి జరుగుతున్న ఏదైతే ఇష్యూ ఉందో పారామిలిటరీ బలగాలతోని అక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థ అంతా కూడా అక్కడ ఉంది. మేము కవర్ చేయడానికి వెళ్తే మమ్మల్ని, మా జర్నలిస్టు సోదరులని కొట్టడం, లాక్కెళ్ళి గొర్రెలను తీసుకెళ్ళి తీసుకెళ్ళి వ్యాన్లు వేయడం, మేము జర్నలిస్ట్ అన్నా కూడా మీరెవరో మాకు తెలియదు, ఐడి కార్డులు మెడలు వేసుకోండి అంటూ దాంతోపాటు కొట్టిన పరిస్థితి కనబడుతుంది. ఇంకా అక్రమ కేసులు కూడా బనాయిస్తారు, ఏదో ఒక లేని దాన్ని తీసుకొచ్చి కూడా మీరు ఇస్తారు. ఎట్లా చూడొచ్చు మేడం? ఎందుకంటే దేశంలో అధికారంలో ఉంది మీరే, అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రపంచవ్యాప్తంగా మోదీ పరిపాలన చూస్తున్నారు. కనీసం తెలంగాణలో కేవలం జర్నలిస్టులకు రక్షణ లేకపోతే ఎట్లా అసలు?
చాలా బాధాకరమైన విషయము. అంటే చుట్టుపక్కల చూసుకున్నట్లయితే నిజంగా నిజాం పరిపాలన మళ్ళొకసారి గుర్తు చేస్తున్నారు. పోయిన బీఆర్ఎస్ పార్టీ అదే విధంగా వ్యవహరించింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధంగా వ్యవహరిస్తుంది. మరి ఎగ్జామ్స్ని పోస్ట్ పోన్ చేయమని డిమాండ్ చేసినంత మాత్రంలా బూటు దెబ్బలతోని మరి లాఠీ దెబ్బలతోని ఈ విధంగా వ్యవహరించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ముఖ్యంగా మీలాంటి జర్నలిస్టులని మరి అంటే మీ ఆయుధాలని, మీ కెమెరాలే మీకు ఆయుధాలు, అలాంటి కెమెరాలను కూడా గుంజేసుకొని దాన్ని పాడు చేయడము, కింద వారేయడము, మరి అదేవిధంగా మిమ్మల్ని హింసించడం అనేది చాలా బాధాకరమైన విషయము. మరి ఎందుకు నిజాం పరిపాలన తలపిస్తున్నారనేది మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలంగాణ భవిష్యత్ ఎట్లుందంటే పెనంల నుంచి ఈరోజు పొయ్యిల పడ్డట్టుంది. మరి బీఆర్ఎస్ పార్టీ ఆ విధంగా వ్యవహరించింది, మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ విధంగా వ్యవహరిస్తుంది. మా సపోర్ట్ తప్పకుండా జర్నలిస్ట్ తరఫున మేమందరం కూడా సపోర్ట్ చేస్తాం. మీ ఏదైతే మీరు దీక్ష చేస్తున్నారో ఇది కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వారికి కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. వారి దగ్గర నుంచి సంఘీభావం తెలియజేస్తాము. మరి నేను ఒకటే భావిస్తున్నా, ఈరోజు ఏ విధంగా మీరు తెలంగాణ ఉద్యమము మరి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి తలపెట్టడం జరిగింది. మరి పోయిన 10 సంవత్సరాలు ఎక్కడ కూడా మరి బీఆర్ఎస్ వాళ్ళు ఎవరు కూడా వచ్చి మద్దతు చెప్పలేదు. మరి ఇప్పుడు అయినా కనీసం మరి ఈ ప్రభుత్వం అయినా కనీసం విద్యార్థుల కోసం ఆలోచించి, వారి భవిష్యత్తు కోసం ఆలోచించి మరి ఈ ఎగ్జామ్స్ పోస్ట్పోన్ చేసుకుంటూ అదేవిధంగా మరి జర్నలిస్టులను కూడా గౌరవపరచాలి. ఎందుకంటే మనకి right to speech, right to freedom, మరి రైట్ టు ప్రెస్, మరి ఇవన్నీ ఉన్నప్పుడు ఎందుకు ఈ ఇలాంటివి అన్నీ కూడా మరి ప్రెస్ మీద దాడి చేయడం అనేది మరి ఒక్కసారి ఆలోచించాలి ప్రభుత్వము. మరి ఒక్కసారి ఆలోచించి మరి అదేవిధంగా నిన్ననే ఛార్జ్ తీసుకున్న మరి మనకి డీజీపీ గారు మరి వారిని కూడా ఒక్కసారి ఆలోచించి మరి ఇలాంటివన్నీ కూడా మరి ఏవైతే అక్రమ కేసులు పెడుతున్నారో మీ పైన అవన్నీ కూడా ఎత్తివేయాలి. మీకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మేము కూడా మరి కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి గారికి కూడా తీసుకెళ్లడం జరుగుతుంది.
మేడం ఒక్క మాట, మీరు మేయర్గా పనిచేశారు అనేక సంవత్సరాలు, రాజకీయ పరిణామాలు ఎప్పుడన్నా జర్నలిస్టులకు సంబంధించిన దాడులు ఇలాంటి పరిణామాలు ఎదురైనాయా అసలు మీకు?
నేనైతే ఉద్యమంలో చూసిన తప్ప ఎక్కడ కూడా, అంటే ఉద్యమంలో తోపులాటలో జరగడం తప్ప నిజంగానే ఒకరు పోలీసు బందోబస్తు వచ్చి ఈ విధంగా వ్యవహరించడం అనేది నేను మొదటిసారిగా చూస్తున్నా. నా రాజకీయ అనుభవంలో మొదటిసారిగా ఈ జర్నలిస్టుల పైన దాడి, కెమెరాలని ధ్వంసం చేయడం అనేది నేను ఫస్ట్ టైం చూస్తున్నా.
అంటే రేపు భవిష్యత్తులో ఇక్కడ మా జర్నలిస్టులకే, ఎందుకంటే నిత్యం వార్తల సేకరణలో అనేక మంది తమ జీవితాలను కూడా త్యాగం చేస్తారు, మాకే రక్షణ లేకపోతే సామాన్యుడికి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంటుందన్న నమ్మకం మీకుందా అసలు?
అవును, కరెక్ట్. ఇప్పుడు వచ్చిన 8 నెలల నుంచి జనాలు బాధపడుతున్నారు, ముఖ్యంగా మహిళలు బాధపడుతున్నారు.
అవును.
ఈరోజు మరి జర్నలిస్టులు కూడా బాధపడుతున్నారు. ఏ విధంగా మరి పెద్ద పెద్ద మాటలు చెప్పి గద్దెనెక్కిండ్రు వీళ్ళు, మరి ఏ విధంగా వ్యవహరిస్తున్నారంటే మరి జనాలు తప్పకుండా ఆలోచించాలి. మరి రాబోయే రోజుల్లో మరి స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి, బుద్ధి చెప్పాలంటే తప్పకుండా మన చేతిలోనే ఆయుధాలు ఉన్నాయి. మరి మా ఆ ఓటు ఆయుధంతో తప్పకుండా వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిన అవసరం దగ్గర పడ్డది. మరి 8 నెలల్లో ఏమి చేయలేదు. పోయినోళ్ళు అప్పుల కుప్పలు చేసిరని చూపిస్తున్నారు తప్ప ఎక్కడ కూడా నిజంగా ఏ విధంగా వ్యవహరించాలి, ఒక సీఎం హోదాలో ఉండి ఏ విధంగా మరి కింద స్థాయి వరకు కూడా ఏ విధంగా వ్యవహరించాలనేది వాళ్ళకి ఇంకా తెలియట్లేదు. వాళ్ళకి అస్తమానము పిసిసి ప్రెసిడెంట్ ఎవరు కావాలి, మా మంత్రివర్గం విస్తరణ ఏ విధంగా కావాలి, 20-30 సార్లు ఢిల్లీకి ప్రయాణాలు తప్ప ఇక్కడ జరుగుతున్న విషయాలు వాళ్ళకి ఏవి కూడా పడతలేవు, ఏవి కూడా చూస్తలేరు. మరి ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచన చేసుకుందాము. తప్పకుండా ఈ దీని అక్రమ మీ పైన అక్రమైన కేసులు పెట్టడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
Thank you madam, thank you. Right, Dasharath, నిన్న పూర్తి స్థాయిలో.